Hi friends, welcome to Sithara YouTube channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 20,000 రూపాయల డబ్బులు అనేది కూడా మొదటి విడతగా ఈ జిల్లాల రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. మొదటగా ఈ రైతుల ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా ఈ జిల్లాల వారీగా జమ చేయబోతున్నారు. మొదటగా ఈ రైతులకు మాత్రమే డబ్బులు అనేది కూడా జమ అవుతానైతే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. అలాగే ప్రతి రైతు కూడా వెంటనే కూడా ఇలా చేసుకుంటేనే వారి యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవుతానైతే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. మొదటగా ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి మీ యొక్క ఆధార్ కార్డ్ అనేది కూడా సీడింగ్ అనేది చేయించుకోవాలని అయితే తెలిపారు. అలాగే కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి మీ యొక్క అర్హులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క పథకానికి సంబంధించి వారందరూ కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్ని ఆధార్ సీడింగ్ అనేది కూడా చేయించుకోండి. మీ యొక్క ఖాతాలలో కూడా త్వరలోనే ఈ అన్నదాత సుఖీభవ అనే పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వ పరంగా అయితే 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వ పరంగా అయితే 6,000 రూపాయలు, మొత్తం 20,000 రూపాయల డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా జమ చేయబోతున్నారు. వెంటనే కూడా నిర్లక్ష్యం చేయకుండా ప్రతి రైతు కూడా ఈ ఆధార్ సీడింగ్ అనేది కూడా చేయించుకున్నారంటే మీ యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.